ప్రేమ్ క్లాస్ చెప్తూ ఉంటే యశ్వంత్ మాత్రం చామంతి వైపే చూస్తూ ఉంటాడు. ఇక అదంతా కూడా ప్రేమ్ గమనిస్తూ ఉంటాడు. ఇక నిషా మాత్రం కన్నార్పకుండా ప్రేమ్ని చూస్తూ ఎంతో మైమర్చిపోయి అలానే చూస్తూ ఉండిపోతుంది. అంతలో తన ఫ్రెండ్ మాత్రం, ఏంటే కొరుక్కు తినేలా అలా చూస్తున్నావేంటి, మరి నా మొగుడిని అలా కాకపోతే ఇంకెలా చూడాలి అనే విధంగా నిషా అంటూ ఉంటుంది. అవునా, ఇంకా పెళ్ళి కూడా కాలేదు, అప్పుడే మొగుడైపోయాడా, అక్కడి వరకు మాట్లాడుతున్నావు? ఇంకొద్ది రోజుల్లో నాకు ఆయనకి పెళ్ళి. అయినా ఈ కాలేజ్కి ఎందుకు వచ్చాడో తెలుసా? నా కోసమే వచ్చాడే. నా కోసం నన్ను ప్రతిరోజు ఇక్కడ ఇలా చూసుకోవచ్చు కదా అని ఇక్కడ జాయిన్ అయ్యాడు. ఆ విషయం మీకెవరికీ తెలీదు, నాకు మాత్రమే తెలుసు. ఎందుకో తెలుసా? మగవాళ్ళు వాళ్ళు అన్నీ చెప్పుకోలేరే, కానీ ఆయన మాత్రం ఆయన మనసులో ఉన్నవి నేను ఇట్టే పసిగడతాను అనే విధంగా సిగ్గుపడిపోతూ తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటుంది. అవునా, నిజంగా సంతోషం, చాలా సంతోషమే. అందరేమో కాలేజీ వాళ్ళు నీ వెంట పడితే నువ్వేమో సార్ వెంట పడుతున్నావు, బాగుంది, చాలా బాగుంది అనే విధంగా అంటూ ఉంటే ఇక ప్రేమ్ని అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అందరూ కూడా ఇక బ్రేక్ అవ్వటంతో లంచ్ తినడానికని క్యాంటీన్లోకి అందరూ వెళ్తారు. ఇక అందరూ క్యాంటీన్లో కబుర్లు చెప్పుకుంటూ అలా భోజనం చేస్తూ ఉంటే ఇక నిషా మరొక వైపు కూర్చుంటుంది, ఇక చామంతి ఇంకో వైపు కూర్చుంటుంది. ఇక అలా భోజనం చేస్తూ ఉండగా, ఇదేంటి మనతో పాటు సరిదంటగా ఇక్కడ మన క్యాంటీన్లో వచ్చి భోజనం చేస్తుందంటే దీనికి బాగా ఉందే, అయినా మన ముందే అలా ఇలా చేస్తుందే అనే విధంగా అనగానే, దాన్ని నేను చెయ్యనిస్తానా, చెయ్యనివ్వనే అనే విధంగా అంటూ కోపంగా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఇక్కడ మాతో పాటు సరిగా నువ్వు తినడానికి వీల్లేదు, ఇక్కడ నుండి వెళ్తావా లేదా, వెళ్ళిపో, అదిగో ఆ చెట్టు పక్కన కూర్చొని నువ్వు భోజనం చెయ్యి, వెళ్ళిపో, నీకే చెప్పేది, నువ్వు ఇక్కడ తినడానికి వీల్లేదు అని నిషా కోపంగా అంటూ ఉంటుంది. ఏ నేనెందుకు తినకూడదు, మీరందరూ ఇక్కడే భోజనం చేస్తున్నారు కదా, మరి మీరందరూ భోజనం చేసినప్పుడు నేను ఇక్కడే తినాలి కదా, నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, నన్ను ఎక్కడికి పంపించకండి, మీతో పాటు నేను తింటాను, తినాల్సిందే అనే విధంగా కోపంగా చామంతి అంటూ ఉంటే, నువ్వు తింటుంటే మేము చూస్తూ ఊరుకుంటామని అనుకుంటున్నావా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఇక్కడ నుండి వెళ్ళమని చెప్తే అని విధంగా అంటూ వాటర్ని అంతా కూడా నేలపాలు చేస్తుంది. వెళ్ళు, ఇక్కడ నుండి వెళ్ళిపో, నాకు కోపం తెప్పించకు, మర్యాదగా చెప్తున్నాను అని కోపంగా నిషా అంటూ ఉంటుంది. మీరు ఎంత చెప్పినా సరే నేను మాత్రం ఎక్కడికి వెళ్ళను అని బాక్స్ ఓపెన్ చేసి అలా తినబోతూ ఉంటే వెంటనే ఆ బాక్స్ను క్రింద పడేస్తుంది. వెళ్తావా లేదా, లేదంటే నేనేం చేస్తానో నాకే అర్థం కాదు అని నిషా ఈ విధంగా అనగానే ఇక చాలా బాధపడిపోతూ చెట్టు దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఇక అంతలో ముగ్గురు అమ్మాయిలు చామంతి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటారు. ఏంటమ్మా మీరు ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మీరు ఇలా బాధపడకూడదు. మీరు ఇలా బాధపడితే ఎలా చెప్పండి? మీరు ఇక్కడ తినేవారు కాదు. మీరు రండి, మీకు రాజవైభోగంలా తినాలి. మీరు ఇలా చీప్గా తినడం ఏంటమ్మా? మీరు రండమ్మా. అయినా నన్ను క్యాంటీన్లో తినకూడదని అన్నారు. తనెవరో చెప్తే మీరెలా తినకుండా ఉంటారు? ఎవరు అడ్డొస్తారో మేము చూసుకుంటాం. మీరు కంగారు పడకండమ్మా, మీరు ముందు నాతో రండి అనే విధంగా అంటూ ఏడుస్తున్న చామంతిని తీసుకుని వెళ్తుంది. నిషాకు పక్కనే కూర్చోబెడతారు. నిషా మాత్రం నోరెళ్ళ పెట్టి చూస్తూ ఉంటుంది. ఎవరు అడ్డొచ్చినా సరే మేము చూసుకుంటామమ్మా, మీరు భోజనం తినండమ్మా అనే విధంగా అంటూ వెంటనే అలా భోజనం వేసి అలా చామంతికి తినిపిస్తూ ఉంటే నిషా మాత్రం షాకింగ్గా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఏమనాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అదంతా దూరం నుండి చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు ప్రేమ్. ఇక చామంతి కూడా ఎంతో సంతోషంగా భోజనం చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే భోజనం అయిపోగానే ఇదిగోండమ్మా ఈ వాటర్ తీసుకోండి అని అంటూ ఎంతో దగ్గరగా వచ్చి అలా సేవలు చేస్తూ ఉంటారు. అదంతా చూస్తున్న నిషా మండిపడిపోతూ కోపంగా చూస్తూ ఉంటుంది. చూసావా, ఇక్కడ నాకు తినే భాగ్యం కూడా లేదని అన్నావు, కానీ ఇక్కడ వీళ్ళ ప్రేమ చూశాక ఇప్పటికైనా అర్థమైందనుకుంటా. ఒకరిని ఏలెత్తి చూపే ముందు నీదు నువ్వు చూసుకుంటే మంచిది. ఇంకెప్పుడైనా నా జోలికి వస్తే మాత్రం నేనేంటో చూడాల్సి ఉంటుంది అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది చామంతి. ఇక నిష కూడా కోపంగా వెళ్తుంది. అసలు వాళ్ళు నాకు అంత మర్యాదను ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, ఖచ్చితంగా ఏదో ఉంది అని చామంతి అనుకుంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.
ఇక వెంటనే పద చామ్, నేను నిన్ను తీసుకెళ్తాను అనే విధంగా అంటూ చామంతి చెయ్యి పట్టుకొని అలా కారులో కూర్చోబెడుతూ ఉంటే దూరం ఉన్న నిషా అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి తన చెయ్యి పట్టుకొని కారులో కూర్చోబెట్టే అంత పరిచయం ఏముందని, అసలు ఆయనకి ఆ చామంతికి ఏముంది అని కోపంగా మండిపడిపోతూ ఉంటే, ఇదేంటే మీ ఆయన నీకోసం ఈ కాలేజీలో చేరాడని అన్నావు, అక్కడ చూస్తేనేమో చామంతి చేయి పట్టుకొని కారులో కూర్చోబెట్టాడు, అక్కడ నీకు దక్కాల్సిన మర్యాద తనకు దక్కుతుంది, నాకెందుకో తేడా కొడుతుంది, అక్కడ వచ్చింది నీకోసం కాదేమో తన కోసమేమో అని విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా వెంటనే బ్యాగ్ని క్రింద పడేసి వెనకాలే కారు వెనకాలే పరిగెత్తుకుంటూ నిషా వెళ్తూ ఉంటుంది. ఇక ఏం మాత్రం చామంతిని చూస్తూ చామంతితో కబుర్లు చెప్తూ ఇక అలా వెళ్తూ ఉంటారు జాలిగా. వెనకాలే ఎంత పరిగెత్తినా కూడా కారు అందకపోవడంతో చెప్తాను నేనేంటో చూపిస్తాను, రేపు రావే చామంతి నేనేంటో చూపిస్తానే, అయినా ఆ కారులో నేను వెళ్ళాలి, దాన్నెలా ఎక్కించుకుంటాడు, రేపు వచ్చాక ఆయన అంతు కూడా చూస్తాను అని విధంగా కోపంగా మండిపడిపోతూ ఉంటుంది నిషా. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.